జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిదీ కూడా బురద చల్లే దానికోసం ఉపయోగించుకుంటారు. వాస్తవ పరిస్థితుల్లోకి వస్తే మాత్రం ఏం ఆధారాలు లేకుండా చేతులెత్తి హ్యాండ్స్ అప్ హ్యాండ్స్ అప్ గింతే, అంత బురద చల్లడం కోసం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒక యూనిట్. దేశ చరిత్రలో ఇంత తక్కువకు మరెవరూ కుదుర్చుకోలేదు అని చెప్పి అంతర్రాష్ట్ర సర్వీస్ ఛార్జీలు కూడా లేకుండా అని చెప్పి గుజరాత్లో అప్పుడెప్పుడు రెండు రూపాయలు కుదుర్చుకున్నారు ఇదే టైంలో అనుకున్నప్పుడు వాళ్ళకి అంతర్రాష్ట్ర ఛార్జీలు ఇంకో రెండు రూపాయలు కలిపితే అది కానీ నాలుగు రూపాయలు అవుతుంది. కానీ ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేక్ ఇన్ భారత్ అనే ఎంకరేజ్మెంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రకంగా ఈ ఆఫర్ తెచ్చుకుంది అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు, పదే పదే చెప్పారు. అండ్ అదే సమయంలోనే ఒకవేళ ఈ ఒప్పందం తప్పు అయితే, ఈ ఒప్పందంలో అక్రమాలు ఉంటే రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్స్ వచ్చాయి. వెరీ సింపుల్, రద్దు చేయమనండి. మరి ఈ సంవత్సరం మూడు వేల మెగావాట్స్, నెక్స్ట్ సంవత్సరం ఇరవై ఐదు త్రీ థౌజండ్ అండ్ ఇరవై ఆరుకు థౌజండ్, ఓవరాల్గా సెవెన్ థౌజండ్ మెగావాట్స్ అన్ని యూనిట్స్ ఒప్పందం. అండ్ ఈ సంవత్సరంలో ఎప్పుడో సబ్మిట్ చేయాల్సింది రెండు సార్లు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత ఎక్స్టెండ్ చేశారు. మరి అది చేయొచ్చు కదా, చేయలేదు. పైపెచ్చు తాజాగా డిస్కంలో ఒక నిర్ణయం తీసుకున్నాయి, ప్రభుత్వానికి అదే నివేదిక వచ్చాయి ఇచ్చాయి. ఏమని? ఇప్పుడు మేము ఈ ఒప్పందాలు ఏమి రద్దు చేయం, ఇది చాలా తక్కువకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ విద్యుత్ కొంటాము అని. ఒప్పందం రద్దు చేయి, ఒప్పందం కొనసాగుతుంది, తక్కువకు వచ్చింది ఖచ్చితంగా ఇది కొనసాగాలి అని. అంటే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిజమే కదా, ఇంత తక్కువకు రాదు, వాళ్ళని ఒక ఒప్పందాలు కుదుర్చుకోమనండి, రద్దు చేయమనండి అని చెప్పి ఇప్పుడు జగన్ గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఏది కుదుర్చుకున్నారో అదే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల తొంభై పైసల లెక్కలతో ఏమంటారు మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా వేసి మరీ చూపించారు జగన్ గారు. ఇప్పుడు ఇంత రచ్చ చేశారు సెకీతో ఒప్పందం మీద, ఇప్పుడు ఏమైంది, కొనసాగిస్తున్నారట. అదే ఏమంటారు, అది ఒక మంచి ఆప్షన్, అది ఒక మంచి అవకాశం, ఎందుకు వెనక్కి పోవాలనేది డిస్కమ్ల నిర్ణయం. మరి ఇప్పుడు చంద్రబాబు సార్ ఏం చేస్తారు, అయ్యి వద్దు, డిస్కమ్ల నిర్ణయాన్ని కూడా మనం బేఖాతరు చేద్దాం, ఇది జగన్ మీద బురద చల్లడం కోసం ఉపయోగించుకోవాలి అంటే సెకీతో ఒప్పందం రద్దు చేస్తామని చెప్పి చేసేక ముందుకు వెళ్ళమనండి, ఇంపాసిబుల్. యా వెళ్ళమని చెప్పండి, వెళ్ళలేరు, వెళ్ళలేరు కూడా. ఎందుకంటే మంచి అవకాశం ఏమంటారు, ఒక మంచి రేటుకు వచ్చింది. మరి ఇన్ని రోజులు అన్ని విమర్శలు చేశారు కదా అంటే నవంబర్ డైవర్షన్ కోసమని ప్రజలే అర్థం చేసుకోవాలి, నవంబర్ డైవర్షన్ కోసమని ప్రజలే అర్థం చేసుకోవాలి మాస్టరు. మనం ఏం చేసేది?